ఇంటర్వ్యూ ఫర్ షారుఖ్ ఖాన్ గారు ఇట్స్ నార్మల్ ఫెనామినా అండ్ పీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతులు ఒప్పుకోవటం ఒకసారి ఇట్ విల్ బి కొంచెం టఫ్ ఉంటుంది ఎస్పెషల్లీ మన మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హ్యాస్ రిలీజ్ ఏమంటు హీరో వస్తున్నారంటే ఎక్కువ ఏమంటుంది నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు అంటే ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్ ఎందుకు వెళ్ళాలంటే ఒకటి వాళ్ళు ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ పాడు చేయటం ఎందుకు లేదు లేదు ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ సాఫ్ట్ ఫిల్మ్ బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ అ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ వై మీ అందరికీ అనిపించు వై దీ హోడ్ థియేటర్ ఫ్రమ్ హీరో పర్స్పెక్టివ్ ఐ కెన్సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలి అనుకుంటానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్టెడ్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు Film Bhavna, I want to feel the appreciation. <laughs> Even for God, you have to say you are great. <laughs> the ultimate, if you write an article, the articles are born. See, it's a, appreciation is a part and parcel of any work. So if a hero goes to theater, it means. He wanted to see how his work is being appreciated. That gives him a sense of no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. That appreciation is uh, very well cut. You cannot put a uh, price tag. It. So, what I understood is that the general is. maybe it's much, awaited for him. maybe he worked for three years, maybe he wanted to save. Maybe ఐ నోట్ మీ బిహా పోలీస్ సెట్ బిహావ్ ఇన్ఫార్మ్ నార్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పుపట్టలేను పట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను వెళ్తామంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా విలేజ్కి వెళ్తాను అండ్ వెళ్తామంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వస్తాయి సార్ ప్లీజ్ మీరు ఆగలి ఆగాలి ఆగలి ఆగల నాకు అర్థం అవుతుంది వెళ్ళే బీ విల్ బీ లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెల్లడం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాం అంటే ప్రాబ్లమ్ ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అండ్ ఎన్కౌంటర్ నో అంటే నేను పోలీస్ అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు వినిపించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పాడ్ నాకు ఏమనిపించింది అంటే దే కుడ్ హ్యావ్ మేడ్ ఎడిక్వేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చిన్నజీ కూడా వెళ్ళేవాళ్ళు ఆయన ఏంటంటే ఇది ఇదివరికి ఎలా ఉండేదంటే కల్చరు నేను అసలు నాకు తెలివి నా రెండు చేరి నేను మేనేజర్ వెళ్తాను ఎలా ఎల నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగు వేసుకోండి ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగో ఒక్కడే వెళ్ళిపోయాడు అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఇట్స్ బట్ ఇప్పుడు అలా కుదరట్లు నే బికాస్ ఆఫ్ ఆఫ్ క్యామ్ తీయగానే ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకుని క్యాబ్ పెట్టుకుని వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలాగే కదా ఇట్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ అన్నట్టు విట్ సైడ్ తప్పు స్టాఫ్ చెప్పున్నారు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు ఇన్ సమ్స్ దిగ్గి తెలుసు అడ్రస్ మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ గెలి ఉండొచ్చు కొంతమంది కొంటుంది లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఈ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజన్ సీ हा पापुर्फुआंट अवको नो प्रिफरे जरिए जो जरिपेन सारे कुछ पर्स्थित अम जो अर्था చూస్తూ ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించు ఆ పాపం చనిపోయినప్పుడు నిజంగా పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ మీకు ఏంటంటే ఒక కుటుంబం చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గోటుతో పోయేది గొడ్డలతో అంటే ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్లా మల్జున గారు కూడా తెలియకర్లేదు ఇంకా ఎవరు వెళ్ళి ఆ ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో నేను అని బి డైరెక్టర్ లెట్ బి ప్రొడ్యూసర్స్ ఆ ఇంటర్ ఫిల్మ్ యూన వెళ్ళి చెప్పుకుంటుంటే ఫస్ట్ అది రచరకుండా ఉండేది చేశారు అది తెలియదు కాదు మనం అలా కాదు అలా ఇది చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే మనం ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్ చనిపోలేదు కానీ నలిగిపోతుంటా నేనే చాలా సార్లు జర్నలిస్ట్ నలిగితే నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాం నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లాగుతున్నాను ఒకసారి అంటే అది ఆ రియాక్షన్ అయి ఉన్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి మన పోస్టులు కాడతాం చచ్చిపోతారు సో వాట్ మై కన్సర్న్ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సమ్ ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపోవడం కానీ ఇంత మంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్ తో ఉన్నோம் వి ఫీల్ సారీ ఫర్ దట్ చిప్పున ఉండే బాధ అది నాదే నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు లిక్విడ్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సింది ఒకసారి अभिवादन చేయకపోతే ఏమయిపోదు ఉంటారు ఐ యామ్ ట్రైయింగ్ టు బి యాస్ ఆబ్జెక్టివ్ యాస్ ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే ఇవి కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగింది మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పోగరనుకుంటాను సో ఈవెన్ హీరో హ్యాస్ థాట్ ఎనీ హీరో విల్ హ్యావ్ థాట్ కోసం లేదు అలా చేయ లోపాలని అవసరం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయకుండా దట్ ఈస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హావ్ లుక్ ఇన్ రా ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హావ్ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది అంటాం మేమే దేశంలో టేకి వెళ్ళి కూర్చొని మాట్లాడే తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహంకాళం గుడిలో దేర్ ఆర్ మెనీ టు సే దట్ ఐఎమ్ సారీ నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ టీం చేసి ఉండాలి ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీరు బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్ గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానే తీసుకున్నాం కానీ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వన్ ట్రై వన్ ట్రై విత్ ఇన్ చేశారు అది నాకు ఆ కరెక్ట్ అని తెలుసు దట్ ఇస్ వన్ ఆస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ దమ్ దా ఆ తర్వాత జరిగిన కాన్సెప్ట్ జైల్లో వన్స్ కేస్ పెట్టి అండ్ వీ డోంట్ క్వశ్చన్ పోలీస్ That is remote, <laughs> even if it is me, who would have done the same thing. Without a doubt. He is At the end of the day, it is not who you are, it is what happened to you. And sometimes you want to send a message. అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలా సార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని వాళ్ళు ఐ థింక్ చాలా అది చాలా లేమ్ రీజన్ ఆఫ్ ది ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చిన టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే మీద ఎక్కువ సీటింగ్ ఎక్కువ ఉన్న పర్టిక దాన్ని ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన జగన్ గారి మీద కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చు ఫూర్తిగా చేస్తుంది బట్ అలా కాదు అంటే తెలుగు హిస్టరీ బై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పట్టు ఈ పర్టికులర్ ఫిల్మ్కి బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబుల్ పెంచారు చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం అది ఏమైపోయిందంటే అది ఒక ట్రిపుల్ ఎఫెక్ట్ లా అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక పొజిషన్ పొజిషన్లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ సే మీరు ఇక్కడ ఉపయోగిస్తే రేపు పొద్దున్న మాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబుల్ ఎడ్జెస్ కూడా సో ఇట్ అ టఫ్ కాల్ ఫర్ ద సీఎం టు టేక్ అండ్ హీ హేకన్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించింది అంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం రూపించింది ఓవరాల్ గా అండ్ కొంత అదేమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆల్ ఆఫ్ దెమ్ షుడ్ ఆఫ్ టేక్ వర్క్ డెస్ టీమ్ రాదర్ దెన్ ఐసోలేటింగ్ అవర్స్ విచ్ ఇస్ నాట్ రైట్ టీమ్ ఫాల్ట్ కూడా ఉండ కమిటీ స్ట్రిక్ బై ద హీరో అది చేస్తున్నారు అసలు దాన్ని ఏం చేస్తున్నారు అసలు గొడవ జరగకుండా ఉండి ఉండాలంటే అందరు ఇంక్లూడింగ్ దిశ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీమ్ చెప్పుకున్నచ్చు కదా వాళ్ళు చెప్పలేదు సో దాని తర్వాత జరిగిన ఎన్ని ఏమైపోతుంది ఇట్స్ ఆవల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు అంటారు ఇంక దానికి అండ్ అది కొన్ని పార్టీ పరంగా అనుకుంటే ఆలోచన గారి అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్లో పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రిటర్ని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దో దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్ట్స్ అయితే నేను నాకు హీరో నుంచి కాదు రేవంత్ రెడ్డి గారు లైక్ చాలా కాలం తెలుసు అండ్ ఆల్దో హీ ట్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ ఏదో తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరూ అంతే అంటే ఇదేంటే ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ అండ్ డిప్యూటీ మై కాన్ క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అని కొట్టి వెళ్ళకుండా వాళ్ళు జరగదు అంత తెలియదు అది అందుకు నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సిందే చేయటంలో కూడా గొడ్డుతో పోయేది ఈరోజు గొడవ